పోరాడతాం S C S T P O A three five add చేసేంత వరకు పోరాడతాం, గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు. We want we want.
ఉన్నాం. ఈ రోజు గోవిందమ్మ నిరాహార దీక్ష ఏడవ రోజు కొనసాగుతా ఉంది. మళ్ళీ అయితే ఇప్పటి వరకు కూడా అధికార యంత్రాంగం గాని ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు. ఒకసారి దళిత సంఘాలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది మరో కారంచేడు, మరో చుండూరు అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మానవతావాదంతో ఖచ్చితంగా ఈ దాడిని ఖండిస్తూ గోవిందమ్మకు మద్దతు నిలవాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైందని చెప్పి జేఏసీ తరపు నుంచి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా గోవిందమ్మ కనీసం గోవిందమ్మను పరామర్శించేటువంటి పరిస్థితుల్లో లేదు. అంటే కేవలం దళితుల ఓట్లు మాత్రమే వీళ్ళకి కావాలి తప్ప వీళ్ళు దళితుల యొక్క రక్షణ మాత్రం వీళ్ళకి అవసరం లేదన్నటువంటి విషయము పూర్తిగా అర్థమైంది. అయ్యా, మీరు మెజారిటీగా ఉన్నటువంటి దళితులు ఆంధ్ర రాష్ట్రంలో మేము ఎక్కువగా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగానే మీరు నిలబడితే మీకు రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదని కూడా మేము జేఏసీ తరపు నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. అదే విధంగా ప్రతి రాజకీయ పార్టీ నాయకులు కూడా మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె గొంతెమ్మ కోరికలు ఏం కోరలేదు, ఆమెకి న్యాయమైనటువంటి కోరికల్నే ఈ రోజు మీ ముందు పెట్టింది. అధికారులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా స్పందిస్తూ ఆమె కోరికల్ని, ఆమె యొక్క ఏదైతే ఉందో డిమాండ్స్ ని ఖచ్చితంగా నెరవేర్చాలని కూడా మేము జేఏసీ తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదే విధంగానే రేపు జరగబోయేటువంటి గురువారం రోజు జరగబోయేటువంటి పదో తారీఖున భారీ ఎత్తున వేలాదిగా దళితులతోన గోవిందమ్మకు మద్దతుగా రేపు గురువారం రోజున భారీ ర్యాలీ ఉంటుంది. ప్రతి సోదరుడు కూడా గోవిందమ్మ యొక్క ఘటన చూసి చలించిన మానవతావాదులందరూ కూడా గోవిందమ్మకు మద్దతుగా నిలిచి ఆ యొక్క ర్యాలీని దిగ్విజయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాం. అదే విధంగా రాబోయే రోజుల్లో బాలనాగిరెడ్డి ఇల్లు కూడా ముట్టడికి మేము జేఏసీగా పిలుపునిస్తాం. రాబోయేటువంటి రోజుల్లో అష్ట దిగ్బంధనం కావించి కూడా అధికారుల్ని ఖచ్చితంగా చలనం చేస్తామని కూడా మేము సంకల్పం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి జేఏసీ నాయకులు అందరూ కూడా ఒక్కొక్కరు రెండు రెండు నిమిషాలు మాట్లాడి విషయాన్ని.